వీళ్ళకి అంటేనేమో చెప్తేనేమో ఏంటి శ్రీ అన్న రిషాన తిడతారు తిడతా అంటారు, చేసే పనులు ఇలాంటివి ఉంటాయి. ఎందుకు మరి అంత పర్సనల్ ఉన్నప్పుడు ఏం అడగాలి చెప్పు?
అది నువ్వు అడగాలి, అది నువ్వు అడగాలి.
ఎన్నిసార్లు అడగాలి?
అరే నేనే నిన్న ఈరోజు వీడియో షాక్ అయినా.
ఎన్నిసార్లు అడగాలి చెప్పు?
కొన్ని కొన్ని మొన్న యానివర్సరీకి ఆడు దండలు వేసిండు కదా ఇంటి పక్కన నీకు తెలిసింది. ఏమేమో మాట్లాడి మా మమ్మీకి ఏమేమో చెప్పినంట. అవి ఇవి రెండు కొన్ని కొన్ని మా మమ్మీ మాట్లాడింది. నీకు అంత నమ్మకం లేకపోతే పెళ్లి చేసుకుని దారా మరి అని కూడా అంటే ఏమంటున్నాడు, ఇట్లనే అంటావు నువ్వు, పెళ్లి చేసుకో ఏం చేసుకో మోసం చేస్తావు నన్ను.
చేసుకుంటావా?
అవునన్నా
నువ్వు వచ్చి మాట్లాడనుకో నాతో నిశ్చితం డైరెక్ట్ మళ్ళీ పెళ్లి చేయడానికి మాట అడుగు ఒకసారి అడుగు.
నాకు భయపడిస్తున్నాడే అక్క.
విన్నవారెవరసలు సన్నాయి వారి సంగతులు సనసన్నగా రుసరుస.
నువ్వు మళ్ళీ యాక్టింగ్ చేయకు.
మజాక్ మజాక్ చేస్తున్నా నా Sana.
నువ్వు ఫాల్తు దాని ఉన్నావు.
మీ ఇంకోసారి పెళ్ళి మా కన్ను కొడుతున్నావు, ఇది కన్ను కొడుతున్నావు.
సిగ్గుపడు చెంపకి సిరి చుక్క దిద్దరే పట్టు చీర కట్టరటే ఈ పుత్తడి.
Hello guys, welcome back to our channel. Our channel పడుతుంది ఏంటి అని కూడా నేను చెప్పాను. సో నేను వీడియో చూస్తున్నా, సాయి సన్నవి చూస్తున్నా, సోను జున్ను చూస్తున్నా, పంచాయతీలు ఎందుకు జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అని అసలు క్లారిటీ లేదు. ఆ పిల్లనేమో ఏమేమో మాట ఇంటి అలాగే ఇంటికి పోయిందంట సనా. అండ్ ఇంకోటి జున్ను వల్ల ఇంకోటి సంథింగ్ పంచాయతీ నడుస్తుంది. ఈ సాయి ఏమో వైజాగ్లో ఉన్నాడు, అసలు ఎందుకు పోయిండు ఏందని తెలియదు. అసలు వీళ్ళు ఏమనుకుంటారు, అసలు ఇది టీమ్ లీడర్ ఉన్నాం ఈడ, అసలు మంచి ఇచ్చేయడం ఏ ఇంపార్టెన్స్ లేకుండా పోయింది. వీళ్ళకి అంటేనేమో చెప్తేనేమో ఏంటి శ్రీ అన్న రిషాన తిడతారు తిడతా అంటారు, చేసే పనులు ఇలాంటివి ఉంటాయి. ఇంకెక్కువ తక్కువ మాట కమెంట్లో ఇలా మాట్లాడతారు. ఒకరికి మళ్ళీ కమెంట్లు అవుతారు, సార్ టీమ్ లీడర్స్ ఇద్దరు ఉన్నారు, ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు మళ్ళీ వాళ్ళు అడుగుతారు. అసలు సనకు ఫోన్ చేయి, దాంతో ఇమీడియట్గా మాట్లాడదాం.
నా ఫోన్ ఛార్జింగ్. ఫస్ట్ మౌనికక్కతో మాట్లాడతాను.
నువ్వు లేదా సనకు ఫోన్ చేయి, మౌనికతో మాట్లాడదాం. అసలు వీడియో అప్లోడ్ చేస్తాం పక్క పెడితే ప్రూఫ్ కోసం పెట్టుకున్నారు. తమాషాలు బాగా చేస్తున్నారు.
నాదేం పంచాయతీ అయింది?
చెప్పు చెప్పు చెప్పు, అంటే కెమెరా పట్టుకొని వస్తారు అంటే అంటే చెప్పు, ఏం వీడియోలు చేస్తున్నావు, ఏం ఖరాబ్ చేస్తున్నావు పిల్లల్ని,
ఏమైంది? నేనేం పంచాయతీ చేసిండ్రా? అరే నువ్వు నన్ను అనద్దు. దేనికి నేను?
ఇదేనికి చెప్పు, నువ్వే కదా వాళ్ళకి హెడ్ ఆఫ్ the department.
అవును, దేనికి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ నేనేనా?
ఏం చేస్తారు సాయి సన్ అసలు?
అరే అది నిజంగా లిటరల్ చెప్తున్నా, అది వాళ్ళ పర్సనల్ లైఫ్.
ఏం పర్సనల్?
నేను అసలు సనాకి నువ్వు రోజు ఇంటికి వస్తున్నావు కదా, కళ్ళు దెంగినా నాకు అర్థం కాదు.
ఆ పర్సనల్
ఆయన నన్నే తిడుతుండు.
మొయ్, పర్సనల్ పబ్లిక్ ఎందుకు మరి? అంత పర్సనల్ ఉన్నప్పుడు ఏం అడగాలి చెప్పు?
అది నువ్వు అడగాలి, అది నువ్వు అడగాలి.
ఎన్నిసార్లు అడగాలి?
అరే నేనే నిన్న ఈరోజు వీడియో షాక్ అయినా.
ఎన్నిసార్లు అడగాలి చెప్పు?
అడుగుతా.
అరే నేను నిన్న వీడియో నేను స్టోరీ పెట్టాను సనా అంటే కూడా
ఆ పిల్ల బంగారం అమ్ముకుంటా అంటది, వాడేమో సరైన పోతే అంటే వైజాగ్ పోతాడు.
చేయాలా ఫోన్ దానికి?
వానికి మనం పోయినప్పుడు మాత్రం వైజాగ్ నుంచి ఒక వన్ డే ముందు వస్తాడు, వాడు ఒక్కడు పోతే 2 రోజులు ఉంటాడు.
అరే అమ్మ ఈసారి నాకు సంబంధమే లేదు శ్రీ. ఏదైనా కంటెంట్ అయితే నేను నీకు ముందు అడగనా?
ఆల్రెడీ సనా ఫోన్ చేసి 2 hours అవుతుంది, రమ్మని వాడు చెప్తా.
చేయాలా ఫోన్?
చెయ్యి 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 మాట్లాడు మేడంతో.
కాదు నిజం, నీ కంటెంట్ అయితే నేను ముందు అరే కంటెంట్ నడుస్తుందా ఇదని నేను చెప్తా. అప్పటికి నేను శ్రీకి చెప్తా రిషికి చెప్తా అంటే ఆమె నాకు వద్దక్క.
వాడు ఆ రిషి బిజీ ఆల్రెడీ 1 month నుంచి ఏం బిజీ, నేనున్న ఫ్లాట్ హలో ఏమైంది ఇంకా?
అవును నువ్వు బిజీ.
జల్దీ జల్దీ రా, 2 నిమిషాలు అమ్మంటున్నాను నువ్వు.
అది ఇంటికాడ ఉందన్న.
ఆల్రెడీ మధ్యాహ్నం ఫోన్ చేసిన రమ్మని. చెప్పు నీదని చెప్పు బాధ.
అరే నిజంగా నాకు తెలియదు. అరే నేను ఆవు ఈరోజు వీడియో అప్లోడింగ్ ఉంది GULLY PORISలా. ఇది స్క్రిప్ట్ అయితే ఈరోజు అప్లోడ్.
వీళ్ళకైతే కథ కథ చేస్తే మోనికనే కదా స్క్రిప్ట్ అని అంటే రియల్ అవ్వచ్చు.
అవును అవును, ఒకవేళ స్క్రిప్ట్ అయితే ఒకవేళ రియల్ అయినా కూడా ఈరోజు నేను వీడియో కొట్టాలి కదా.
అవునమ్మా.
ఇద్దరు లేనప్పుడు నేను నీకైనా ఫోన్ చేస్తా కదా. నువ్వేమో మొన్న ఫోన్ చేస్తే నేను మీటింగ్లో ఉన్నాను, కొంచెం నాకు ఈ మధ్య నన్ను టెన్షన్ పెట్టకండి అన్ను. వీడు ఒక్కడే ఇంటికి వస్తున్నాడు, ఎవ్వరు ఇంటికే రావట్లేదు. నీతో వీడియో కొట్టాలి కదా, కొట్టినా ఎవ్వరు లేరని వీడియోలు కూడా కొడతలేదు. మరి అది కంటిన్యూ కనీసం వాళ్ళు వీడియోలు ఎందుకు వచ్చింది?
అంటే వంట వీడియో కొడుతూ కంటిన్యూ చేస్తావు. దామ్మా సెలబ్రిటీ, దామ్మా దా దా
ఏమైంది బ్రో ఇంత సీరియస్గా ఉంటారు ఒక్కొక్కరు?
దా దా జల్దీ రా.
నువ్వు నీ వల్ల పెంట.
నవ్వుతుంది
మీరా లాగ్ అవసరం లేదు నాకు ఇక్కడ. అసలు ఏం చేస్తున్నారు?
ఏమైందా?
రిషి గారు నేను పట్టించుకోవట్లేని చెప్పి తయారవుతున్నా మీ మీద బిజీ ఉన్నందుకు.
ఎందుకు ఏమైంది ఇప్పుడు?
ఏమో నాకు తెలియదు. వాడు
ఎందుకు వేయండి నువ్వు?
ఎవరు? మా ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే పోయినా, పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్న కెమెరా కూడా చెప్పలేను.
ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి చెప్పు. మేము పర్సనల్ కాదా? ఓ ఇప్పుడు కెమెరా గుర్తొచ్చిందా?
ఏంది క్లాస్ ఇది?
అయ్యయ్యో, అరే కెమెరా పెట్టినట్టు ఆఫ్ చేద్దునా?
మరి వాడిని అడుగుతురంట, నేనేం చెప్పాలి?
ఎవరు?
పబ్లిక్
చెప్పు
నేనే మీతోటి మాట్లాడదాం అనుకుని వచ్చిన తర్వాత
చెప్పు చెప్పు ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడు ఇప్పుడు.
ఇప్పుడు మా ఫ్యామిలీ గురించి కెమెరా కూడా మాట్లాడలేను అన్న, పర్సనల్
అరే నేను అడిగితే ఏమంట తెలుసా అక్క,
చెప్పినా నాకు తెలిసి పర్సనల్ డాడీకి కొంచెం హెల్త్ బాగాలేదన్నా సో కిమ్స్లో మాట్లాడి చూసుకోని చెప్పినావు అంతే కదా. పర్సనల్ అంటే అది ఒక్కటే కదా.
అంతే.
నేనేం చెప్పినా, సరే అమ్మా డిశ్చార్జ్ చేసుకుని ఇంటికి రండి, నా రిపోర్ట్ పంపు పోదాం హాస్పిటల్.
అదొకటే దానికోసం.
నేను చెప్పినా కానీ పికప్ చేసుకోవచ్చు రూపాయలకి వచ్చి పోదాం ఇంటికి అని చెప్పినా, హాస్పిటల్ పోదామని చెప్పినా.
అవునన్నా పోయినా దానికోసమే పోయినా.
మరి ఏమైంది?
ఇంకా కొన్ని కొన్ని మొన్న యానివర్సరీకి ఆడ దండలు వేసిండు కదా ఇంటి పక్కన నీకు తెలిసిందే, ఏమేమో మాట్లాడి మా మమ్మీకి ఏమేమో చెప్పిరంట, అవి ఇవి రెండు కొన్ని కొన్ని మా మమ్మీ మాట్లాడి దానివల్ల నేను ఇంటికి కావాల్సి వచ్చింది.
సార్ గోల్డ్ ఎందుకు అమ్మినావు నువ్వు?
ఎవరు గోల్డ్ నేను అమ్మినా వాడు అమ్మినా?
అమ్మలే వాడు ప్రాంక్ వీడు వీడు ఫస్ట్ వీడు వీడు వీడే ఉన్నాడు అందులో
వీళ్ళు ప్రాంక్ చేసిండ్రు నా మీద.
వాడు.
ఏమని ఏం
వాడు చెప్తేనే కదా.
వీళ్ళు
చేసారా?
కానీ అమ్మ
ఏం చేసిర్రు తెలుసా, నేను రింగ్ ఇచ్చినా మా యానివర్సరీ కాడికి, నేను రింగు తాగనికే చిరువాళ్ళకి తాగిపోయడానికి నేను అమ్మేసిన రింగ్ అని చెప్పిండు.
ఏ తాగుడేంద్ర, తాగికి ఇంకా
వీడు వీడు అట్లా ప్రాంక్ చేసిండు కానీ అప్పుడు ఈ పిల్ల
అమ్మేసిన అని ప్రాంక్ చేసిండు.
అన్నా నేను చెప్పాలా, సాయిగాడు వచ్చిండు, అరే ఇట్లా వీడియో కొడదాం దాని రియాక్షన్ చూద్దాం.
ఏడుస్తుంది.
వీడియో అంటే నార్మల్గా ఇప్పుడు ఏం చెప్తాం, సరే నడే అని వచ్చిన, దాంతే నాది ఇన్వాల్వ్మెంట్ లేదు.
అయితే నేను అప్పటికే నేను ఈ దాంట్లో నేను మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉన్నాను. నేను మార్నింగ్ వచ్చిన రోజు 9 o'clock ఇడికి నేను మా ఇంట్లో మాట్లాడుకుంటా నేను సెట్ చేసుకుంటున్నా, వచ్చి నా మీద ప్రాంక్ చేసిండు.
సరే సరే, మీ ఇంట్లో ప్లాన్ చేసిండు అంత దాకా మజాక్ మజాక్ లవర్స్ కూడా బాగానే ఉంది. నీకు అంత పర్సనల్ విషయాలు ఉన్నప్పుడు ఆ పర్సనల్ విషయాలు తీసుకొచ్చి ఎందుకు పబ్లిక్లో పెడుతున్నారు మరి?
ఏం పని నేను అసలు ఏం పెట్టలేను అన్నా,
వీడియో పెట్టలేం రా, వీడియోలు
ఏం పెట్టలేదు.
నేను ఏం పెట్టినా?
పెట్టలేం.
నేను మా ఇంటికి నేను ఒకసారి వీడియో ఎవరు కొట్టిరే?
నేనేం రిలీజ్ చేసి వీడియో
నేను స్టోరీ పెట్టాలన్నా కూడా సాయిగాడే వీడియో,
ఏదో పెళ్ళి గిల్లి ఏమో చేసిరు కదరా.
అమ్మ తోడన్నా నాకు అది వీడియో అని కూడా తెలియదు తెలుసా.
సాయిగాడు
నాకు అప్లోడ్ చేసిన తర్వాత నాకు తెలుసు
తమిళ చూసి ఇంకా వీడియో నేను ముందు
సాయిగాడు సాయిగాడు
తెలుసా,
ఏం పెట్టినాడు,
సాయిగాడే వీడియో కొట్టి సాయిగాడే తమ్ముళ్ళు పెట్టుకున్నాడు.
ఇదంటే అంత ఆనం ఉంటే ఇవన్నీ లొల్లి నాతోని కాదు, పెళ్లి చేసుకుందా అన్నాడు.
ఏమని పెట్టిండు, ఏదో తమిళ ఏం పెట్టిండు, తమిళ ఏం పెట్టిండు,
తమ్నేలు ఏం పెట్టిండే?
నాకు తెలియదు.
పెళ్ళి చేసుకుంటా అంటున్నా సాయి.
ఇప్పుడే వచ్చి పెళ్లి చేసుకో సనా అని అంటుంది అన్నాడు.
ఏమో నేను అప్పటికే కాల్ కూడా చేసిన, కాల్ కూడా ఆన్సర్ ఇస్తలేడు ఆయన తెలుసా. తమ్ముళ్ళు పెట్టేసిండు
వాడు మేము ఉన్నప్పుడు మేము వైజాగ్ కలిసి అందరూ, నేను రిషిగాడు చెల్లిగాడు సున అందరూ కలిసిపోయినప్పుడేమో అది మాకేమంటే ముందే వస్తారు వైజాగ్ కలిసి. మేము లేనప్పుడు మాత్రం రోజు రోజు ఉంటాడు ఆడ.
అన్న. నేను అదే చెప్పినా నా కార్ కోసం అని అంటుండే. ఇప్పుడు ఏమంటుంది తెలుసా, నువ్వు నన్ను వదిలేస్తావు నాకు తెలుసు, ఇప్పుడు మధ్యలోనే మీ ఇంటికి వెళ్ళిపోయినావు నన్ను వదిలేసి అని చెప్పి వాడే మాట్లాడుతూ, నేనేమన్నా నీకు అంత నమ్మకం లేకపోతే పెళ్లి చేసుకుని దారా మరి అని కూడా అంటే ఏమంటున్నాడు, ఇట్లనే అంటావు నువ్వు పెళ్లి చేసుకో ఏం చేసుకో మోసం చేస్తావు నన్ను అన్న.
చేసుకుంటావా?
నేను అన్నా అన్న వాడితోటి చెప్పినా నేను వాడితోటి ఆ మాట. అప్పుడు కూడా అడిగి అసలు నా మీద నమ్మకమే లేకుండా చేస్తున్నాడు వాడు.
అసలు ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు ఫస్ట్ నాకు.
అసలు నా కాల్ ఆన్సర్ ఇస్తలేడు. మళ్ళీ ఏమంటున్నాడు, నిన్న వీడియో అసలు వీడియో నిజంగా నాకు తెలియదు తెలుసా అన్న. నేను అప్లోడ్ చేసిన తర్వాత నేను మౌనికకు ఫోన్ చేసా, ఎవరు వీడియో అప్లోడ్ చేసింది, ఎడిటింగ్ ఎవరు చేసింది అని అడిగినానా లేదా నేను నీకు?
నేను సనా నేను ఏం చేద్దాం అనుకోవట్లేదురా.
చెప్పండి ఇప్పుడు మీరు ఎప్పుడు ఏం చేద్దామంటారు మీరు చెప్పండి నాకు. అది నాకు ఆ సొల్యూషన్ కావాలి. మజాక్ మజాక్ మాకు మీకు మరీ ఎక్కువైపోతుంది.
వంశీ గారికి
అదే నాకు సనా, నేను సనాకి మార్నింగ్ వీడియో అప్లోడ్ అయినాక సనాకి అడిగిన ఫోన్ చేస్తే అవి ఏం కంటెంట్ ఏం చేస్తున్నామే అంటే, అది లేదా అక్క నేను రిషానాతో శ్రీయనతో మాట్లాడతా నిజంగానే అని నాకు చెప్పిన.
ఎన్ని రోజులు చేసుకొస్తారు ఊరికే?
అబద్ధం చెప్పొద్దే,
నేను నిన్ను నీతోటి విషయంతో వచ్చి మాట్లాడదాం అనుకున్నాను నేను తెలుసా.
పెళ్లి చేసుకుందామని మాట్లాడదామని అనుకుందంట.
ఏమని మాట్లాడదాం చెప్పు. అనుకున్నామా?
పెళ్లి చేసుకోమని మాట్లాడదాం అని అనుకున్నా.
పెళ్ళి ఏంది పెళ్ళి?
మరి ఏం చేయాలన్న వాడు ఎట్లా మాట్లాడుతున్నాడు తెలుసా, వాడు ఎడిటింగ్ లో ఇంకా చాలా మాటలు లేపేసిండు తెలుసా వంశీగాడు.
ఎంతనే మీరు నాకు విషయంకే పెళ్ళి కాలే.
అసలు ఎడిటింగ్ మరి ఎడిటర్కి తెలియదా?
ఆడ ఫాల్తూ ఉన్నాడు.
ఎడిటర్ ఎందుకు ఎడిటింగ్ చేసిండు వీడియోలన్నీ? మరి అదే
నేను సగం వాడు మాట్లాడి అన్ని లేపేసిండు.
ఎడిటర్ చెప్తారు చేస్తారు, ఎడిటర్ తప్పేముందాడా?
అవునరా ఎడిటర్, మరి ఎడిటర్ నీకు చెప్పాలి. నేనైతే నువ్వు లేవనుకున్నా.
నేను అప్పటికి వంశీగాడు ఫోన్ చేసి అన్ని తీసేసినా అని చెప్పిన.
ఆ మాత్రం చేయడం నా ఫ్లాట్ ఎడిటింగ్ అవుతున్నందుకే కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఇన్న నిద్రలోకి లేచి ఆ సౌండ్లో అని ఏం దీన్ని నడుస్తుందని చెప్పేసి మీరు తమాషాలు అయిపోతారు.
మరి ఇప్పుడు ఏంది
ఏమంటారు
నన్ను నిజంగా నేను ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. నన్ను నేను ఒక్కటే, నేను ఆ రోజు లగేజ్ చదువుకొని వెళ్ళిపోతుంటే కూడా కెమెరా పెట్టిండు తెలుసా వాడే.
సరే ఇప్పుడు ఏం చేయము? సరే ఇప్పుడు ఇంటికి పోయినా బాగానే ఉంది. ఇప్పుడు నేను రమ్మన్న దగ్గర రాలేవు.
అవునన్నా, నేను ఇంకా 2 days ఉండి వద్దామని అక్కడ నీకు ఫోన్ చేయలేనా?
అసలు ఎన్ని రోజులు అనుకున్నా ఇంట్లో? ఎందుకు
అది నార్మల్ గా ఫ్యామిలీ కోసమే పోయింది, ఏదో చిన్న ఇష్యూ అంటే.
నేను నార్మల్ గా ఫ్యామిలీ కోసం పోయినా అట్లా అట్లా చేసుకొని మా అక్క వస్తా అన్నది. మా అక్క లేదు కదా, అక్క వచ్చిన తర్వాత ఒక 2 days ఉండి రాలేదు.
వచ్చిందా? నాకు వచ్చిందా?
అక్క ఈరోజు నైట్ స్టార్ట్ అవుతుంది మనం అని చెప్పి వచ్చిన.
ఎందుకు రాలేదు? ఇప్పుడు మళ్ళీ పోవాలి, ఇప్పుడు మళ్ళీ ఇంటికి.
నేను పోను అన్న, ఇంకా ఇప్పుడు పోను.
ఎందుకు పో?
నేను లగేజ్ తెచ్చిన ఆడ వాడేసి వచ్చిన కింద, నువ్వు జల్దీ జల్దీ పిలుస్తున్నావు అని చెప్పి
ఎందుకు వాడు వస్తాడన్నా ఉంటావు, వాడు రానంటే పోతావు, వాడు ఏంది ఇదంతా?
ఇప్పుడు వాడు పోయిన చెప్పి ఇటు పోయినా అంతేనా?
వస్తాయి అన్నా.
అరే లేదు వాడే
మళ్ళా మళ్ళీ
నేను ఫస్ట్ పోయినా
వీడు
మళ్ళీ వాడు వస్తాడు, మా అమ్మ అని ఒక ముద్దు పెట్టాడు, మళ్ళీ మా అమ్మ మా అమ్మ అయిపోతారు.
అన్న, అంత లేదు, ఫస్ట్ నేనే పోయినా అన్న. ఇప్పుడు నేను సీరియస్గా చెప్తున్నాను అనుకో, మీరు పెళ్లి చేస్తారా చేయరా ఇది చెప్పు నువ్వు నాకు.
ఏంది ఏంది పెళ్ళి చేస్తారా నీకు?
ఆకాశం దిగివచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి.
మా దగ్గర అయిపోతుందా?
చూడు కొడుతున్నాడు సీరియస్గా మాట్లాడుతుంటే.
కాదురా,
ఏంది సీరియస్ మాట్లాడుతున్నా? ఏం సీరియస్ మాట్లాడుతున్నా?
ఎందుకన్నా అట్లా కొడుతున్నావు?
చెప్పు చెప్పు, ఏం సీరియస్?
నేను చెప్తున్నా వాడికి నా మీద నమ్మకం లేదంట ఆడికి.
నీకు కొట్టేటోడు లేక ఇంట్లో అమ్మాయి కొట్టారు, బయట ఇంకోటి కొట్టాడు, ఏం భయం లేదు. మీ అమ్మాయి ఎట్లా వదిలేస్తారు, వాళ్ళ అమ్మాయి ఎట్లా వదిలేస్తారు, మా అమ్మాయి ఎట్లా వదిలేస్తారు.
వాడితో మాట్లాడరా నువ్వు. నేను కూడా దీని అరే వాడే అడుగుతుండ్రా
వీటి తమాషా చేసుకో కూర్చున్నాం మనం యూట్యూబ్లలో.
మరి వాడే అంటున్నాడు పెళ్లి, వాడే మాట్లాడుతున్నాడు అంటే ఇన్ని రోజులు ఎందుకు ఇప్పుడే గుర్తొచ్చింది ఆడికి?
నా పెళ్ళం గిల్లం అని వాడే మాట్లాడుతుండు.
ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
ఫస్ట్ వాడికి ఫోన్లు చేయండి మీరు, రమ్మని చెప్పు ఫస్ట్ వీడికి.
చేసి రమ్మని చెప్పిన రోజు చేస్తున్నా, తర్వాత ఇంకా రోజు చేస్తున్నా.
ఆ రోజు చేస్తుంటే ఎందుకు వస్తలేడు? నీ మాట వాల్యూ ఇస్తలే, నా మాటకే
ఆ రోజు నాకు నా కారు అన్న, నా కారు ఇట్లా వచ్చేసిపోయింది, నా కారు టైర్ వచ్చిపోయింది, నాకు ఇట్లా గేర్ వచ్చిపోయింది. రోజుకో కారు రోజు కొడిసిపోతుంది నా కారుకి.
మరి నేనేం చేయాలి ఇప్పుడు?
నువ్వే కారు ఇప్పించినావు దగ్గరుండి.
నేను ఇప్పియలేనా అన్న, నాకు తెలియదు తెలియదు. వాడు కొనుక్కున్న నెక్స్ట్ డేకి నాకు తెలుసు.
వాడు కారు ఉండేది ఎంత ఉందో చిల్, వాడు కారు పేరు మీద వైజాగ్లో ఉండేది నెలలు. అప్పుడు నెల పోయిండు. ఫస్ట్ కారు కొన్నప్పుడు అన్ని 10 రోజులు పోయిండు, తర్వాత మధ్య ఒక నెల రోజులు పోయిండు, మళ్ళీ ఇప్పుడు ఇంకా మళ్ళీ వారం అవుతుంది.
అవును అప్పుడు పెళ్ళి అయింది మరి. వాడు పోతే మనకే ఇట్లుంటే మరి ఆ పిల్ల ఎంత సఫర్ కావాలి?
ఈ పిల్ల సఫర్ అవుతుందా?
హైదరాబాద్
నేనా
సఫర్ అవుతున్నా
లాస్ట్ టైం అంత సఫర్ అంతగానో ఏడ్చి ఇదైపోయింది
ఏం చేస్తున్నా
చెప్పు.
ఎవరు?
ఇప్పుడు? నేను ఏం చేస్తున్నా? రోజు ఒకసారి దాన్ని ఫోన్ చేసి కాన్ఫరెన్స్ కాల్ కలిపా అని చెప్పి దాన్ని అడుగుతున్నాను, నా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడని చెప్పి. ఏమనంటే నీకు ఎవరికి అన్న నేను వచ్చిన తర్వాత చెప్దాం అనుకున్నా అన్న.
మా మాకు చెప్పాలి కదా మాకు. అవునమ్మా, వాడు నాతో బాయ్స్ మాతో తిరుగుతాడు, ఈమెకి చెప్పే పని మాకే వచ్చి చెప్పాలి ఫోన్ ఎత్తాడని.
నాకేం చెప్పలే.
నేను అంతా
నాకు ఈరోజు చెప్పింది ఏంది, అక్క నేను వచ్చి రిషన్ శ్రీను కూర్చోబెట్టి కెమెరా ముందైనా సరే నార్మల్గా అయినా సరే కూర్చోబెట్టి, అన్న ఇట్లా కాదన్న మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, మీరు చేసేయండి అన్న మా అంటే మీ ఇంట్లో అంటే అప్పుడు ఫోన్ మళ్ళీ మళ్ళీ చేస్తాను కట్ చేసింది.
నేను ఇప్పుడు పెళ్లి చేయాలా? నువ్వు వచ్చి మాట్లాడమనుకో నాతో నిశ్చితం డైరెక్ట్ మళ్ళీ పెళ్లి చేయడానికి మాట్లాడుకో ఒకసారి, అడుగు,
అవునన్నా నాకు భయపడిస్తున్నాడే అక్క.
విన్నవారెవరసలు సన్నాయి వారి సంగతులు సనసన్నగా రుసరుస.
భయం ఎందుకు అడుగు, కూర్చోబెట్టి మాకు కూర్చో.
చేసుకోవా
కూర్చో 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 సనా, కూర్చో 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 కూర్చో.
ఫస్ట్ అన్నావా నువ్వే?
చెప్తూ కొట్టొద్దన్నా, నువ్వు చేతులు లేకపోద్దు, నువ్వు నాకు భయం అవుతుంది.
ఏం కొడతా నేను? అమ్మ నేను ఉట్టిగా నేను కొట్టాను.
అవునన్నా, ఇప్పుడు వాడికి నా మీద నమ్మకం లేదంటే నేను కూడా అదే అంటున్నా, పెళ్లి చేయండి అన్న.
నీకుందా నమ్మకం ఫస్ట్ సాయం మీద నీకుందా నమ్మకం?
ఎవరికి? ఉందన్నా, చేసుకుంటా.
చేసుకుంటావా? ఎప్పుడు చేసుకుందాం అనుకున్నావు? ఇప్పుడా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు మీరు మీకు ఓకే అంటే వాళ్ళ ఇంట్లో మాట్లాడి.
మాకు ఓకే అనాలా? ఇంకా మాకే పెళ్ళి కాలేవు, ఇంకా మీ పెళ్లి కోసం మేము ఓకే అన్నా, ఇంకా మేము పెద్దరికం చేసుకోలేదు. మీరే
మీరే పెద్దరికం కదా, ఫంక్షన్ అన్ని ఎవరు బుక్ చేస్తారు?
నువ్వు మళ్ళా
మజాక్ మజాక్ చేస్తున్నా నా సనా.
ఈ పిల్ల భయం పెట్టదు, ఏదో వచ్చి నోటికొచ్చి రెండు మూడు మాటలు అంటారు, అయిపోయింది.
అరే నేను
నువ్వు వచ్చి రెండు మాటలు నువ్వు అంటావు, వాడే వాడో బెదరగాడు, వానికి నారాజీ కేసానికి నారాజీ గట్టి చేసుకుని అరుస్తూ ఉంటాడు.
అలానే నాకు
ఎందుకు అరుస్తూ నాకే తెలియదు.
అది అడగన్నా, నన్ను ఎందుకు అంటున్నావు?
షార్ట్ టెంపర్ గాడు వాడు. మీ అమ్మాయిని ఒప్పించుకోండి, మాకు సంబంధం లేదు, మీ పెళ్లి గురించి మాకు సంబంధం లేదు. ఒక మీ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఒప్పుకుంటే అప్పుడు మేమే గ్రాండ్గా చేస్తాం పెళ్లి. ఓకేనా?
నువ్వు చేస్తావు కదా వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటే.
చేస్తాను, నీ ఇంట్లో ఒప్పుకోవాలి, ఇంట్లో ఒప్పుకోవాలి.
ఓకే,
మేము వచ్చి మాడడం ఇంట్లో
మేమే మాట్లాడుకుంటాం,
మేమే మాట్లాడుకుంటే రండి చేస్తాం.
మరి అన్ని నువ్వు చూసుకుంటావు కదా?
అన్నీ నేను చూసుకుంటా.
కలలన్నీ ఈ నిమిషం నిజమయ్యే సంతోషం నాలో దాచగలనా?
సరే
దగ్గర చూసుకోండి, నేను విషయాలు పెళ్ళికి సరేనా?
ఏమంటావు, షాపింగ్ పోదామా?
నువ్వు జోకులు చేయకు, జోకేం కాదు.
మజాక్ కాదు, మజాక్ సీరియస్ అవుతుంది.
నేను సీరియస్ గానే చెప్తున్నాను నీకు.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
కొట్టకన్నా శ్రీ అన్న, ఆడొచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడదాం ఇద్దరం.
వాడు రాడు, వాడు రాడు, వాడు రాడు.
నా సొంత చేతి వేసి కొట్టుకుంటాను మరి. కొట్టొద్దని నా చెల్లె కాదని అర్థం.
కాదన్న, అట్లా కాదన్న, వాడు పెళ్లి చేసుకుందాం అన్నాడు, చేసుకుంటా అని చెప్పిన. దాని తర్వాత నాకు ఫోన్ చేస్తున్నాడు బేకార్ నా కొడుకు, ఫోన్ చేయి.
అంటే ఇప్పుడు పెళ్లి కాక పెళ్లి చేసుకోకపోతే అవుతుంది లేడా?
ఇప్పుడే కేకనా కొడుకు రాడు అప్పుడే.
అదే ఎందుకన్నా కొడుతున్నావు మరి?
చెప్పు.
వాడు నన్ను ఎన్ని మాటలు అన్నాడు తెలుసా?
అది అది బూతులు ఎంత కంట్రోల్ చేసుకుంటుంది ఇంకో నాలుగు దగ్గర
వానికి పడితే వచ్చిన తర్వాత
నాకు వస్తున్నాయి
కొడతాడు.
ఎందుకు వస్తాయి వస్తాయి బూతులు?
అంత వస్తలేవన్నా.
వాడు ఫాల్తుగాడు ఉన్నాడు.
నువ్వు ఫాల్తు ఉన్నావు
మేము ఇంకోసారి పెళ్ళి మా కన్ను కొడుతున్నావు ఇది, కన్ను కొడుతున్నావు, కన్ను
సిగ్గుపడు చెంపకి సిరి చుక్కదిద్దరే పట్టు చీర కట్టరటే ఈ పుత్తడి.
కొడుతున్నావు.
అన్న
అది మళ్ళీ మళ్ళీ కొడుతున్నావు.
నేను కొట్టినా, అవే కొట్టినా నేను.
నేను చూసిన
అంతా ఈ చిల్లుగాడు సపోర్ట్ చేసి ఫస్ట్ అందరితో మాట్లాడమన్నా చిల్లుగాడు
నేను కొట్టలేదన్నా, కెమెరాలో చూసి నేను కొట్టలేడు.
ఇటు సైడ్ మళ్ళీ కన్ను కొట్టినావు అంటే అబద్ధాలు ఆడుతున్నావు నేను.
చిల్లుగాడు అరే ఇదంతా కారణం అరే
కాదన్నా
అన్నా నాకు సంబంధమే లేదు అన్నా, నీ కానే ఉంటున్నా, నేను ఏమన్నా చేసి చెప్పు.
చిల్లుగాడే వైజాగ్ అక్కడ చిల్లుగాడే. అరే మొన్న సాయిగాడు, అరే మీ అమ్మ మీద ఒట్టే, మీ చెల్లె మీద ఒట్టే, సాయిగాడు 500 నాకు ఫోన్ చేసి అడిగిండ్రా, లేవంటే అక్క నేను కొడతా అక్క అని అన్నాడా లేదా?
మళ్ళీ నాకు ఫోన్ చేయలేవు మళ్ళీ.
అరే ఎందుకు సపోర్టు వీడు సపోర్ట్
500 కొడితే తప్పేముంది?
500 తింటాడో ఏం చేస్తాడో, అంత పైసలు ఏం
ఆడ తినడానికి ఆడ అక్కడ ఉండడానికి కూడా వీడే సపోర్టు.
500 కొడితే
లేవు.
నీకు తెలియదు, నేను హిస్టరీ చూపిస్తా, హిస్టరీ చూపిస్తా నేను.
సపోర్ట్ ఎందుకు? వానికే ఒకటి ఇవ్వాలి. పాపం వాడే మొన్న మొన్న వస్తాడు యూట్యూబ్కి.
లేదు లేదు, అరే అరే సాయి ఒకవేళ సాయిగాడు అక్కడ ఎవరైనా సెట్ చేసుకున్న వీడియో కారణం
నువ్వు పెట్టు కుంపలు.
నేను పెడుతున్నా పక్క ప్రూఫ్ అయితే ఏం చేస్తావు?
ఇప్పుడు నేను చెప్తున్నా, సాయిగాడు మేమిద్దరం వచ్చి నీతో మాట్లాడతాం.
చిల్లుగాడు
మాతో మాట్లాడద్దు, మాకు సంబంధం లేదు మీతో.
డైరెక్ట్.
పోయి మీ అమ్మాయితో మాట్లాడు, వాళ్ళ అమ్మాయితో మాట్లాడు, మా దగ్గర
ఓకే, నువ్వు వస్తావు కదా మా అత్తమ్మ దగ్గర
ఒప్పుకుంటే రండి.
ఒప్పుకుంటే అది లేవో మొదటికే రాకురి, పర్లేదు, నో ప్రాబ్లం మాకు.
పోయేటప్పుడు. మీరు ఇద్దరు వస్తారు కదా నాకు సపోర్ట్గా.
నేను రాను, ఇప్పుడే ఇన్ని మాటలు అన్నారు.
ఎవ్వరద్దు, అందరు పోరి, నేను తీసి ఇద్దరు చూసుకుంటాం. అసలు
ఓకే డన్.
ఓ
ఇంకొకసారి పిచ్చి పిచ్చి కనిపించిన అనుకో తంతనే అమ్మ.
పిచ్చా అన్న పెళ్లి చేసుకుంటా అంటే మళ్ళీ పిచ్చి పిచ్చి అంటాడైంది.
ఐలా ఐలా ఒయిలా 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 ఐలా.
ఏందన్నా చేసుకుంటా పెళ్ళి అంటే?
ఎప్పుడు చేసుకుంటావు?
ఆ పిల్ల అన్న.
అరే అక్క మజాకా అనిపిస్తుందా?
ఇగో సరే మళ్ళీ చెప్తున్నాను, పెళ్లి చేసుకుంటావో ఇంకేమైనా చేసుకుంటావో ఇంకేమైనా చేసుకోరు, మాకు సంబంధం లేదు మీ గురించి.
సరే చేసుకుంటా. ఓకే
ఫస్ట్ నాకు మీకంటే ఇంపార్టెంట్ ఇప్పుడు మీ మమ్మీ డాడీ, ఎందుకంటే మీరు ఒక్కోసారి ఒక్కో మాడతారు, అవసరం మానట్టు, సరేనా?
అన్నా నేను
ఏ అన్నకి ఏం లేదు, చక్కగా పోయి మీ అమ్మాయితో మాట్లాడు, వాళ్ళ అమ్మాయితో మాట్లాడు, రాది అంతే.
సరే సరే అన్న, సరే
మీరు మీ పిచ్చి పిచ్చి వీడియోలు తమాషా చేసుకుంటారు, భయం లేదు, ఇది చెప్పేటోళ్ళు లేరు, కొట్టేటోళ్ళు లేరు, లగ్జరీ బతుకుతారు కదా మణికొండలా.
పిచ్చి పిచ్చోళ్ళు, భయం లేక.
అన్నా మళ్ళీ
చెప్పమ్మా చెప్పమ్మా చెప్పు చెప్పు వింటా, చెప్పు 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 నా
సరే అరే ఒకవేళ వీళ్ళు నేను
లేదన్నా మాట్లాడేసి వచ్చి పత్రిక తీసుకుని వస్తాను నీ దగ్గరికి, సరేనా?
రా.
ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి.
ఏమో జస్ట్ ఓకే డిజైన్ చేపిస్తా దగ్గర పత్రిక కూడా మంచి డిజైన్ సెలెక్ట్ చేస్తా, తెలిసిన ఉన్నారు నాకు.
ఓకే డన్ అన్న, సరే సరే అన్న.
పో పో, అది కింద చూస్తే పో పో.
పో పో ఉరికే తెలుసుకో పో. చూస్తున్నావేంది, చూస్తున్నావు? కెమెరా ఉంది కాబట్టి నీకు ఊరుకుంటున్నా, లేకపోతే నా ఇంకా సాయంగా ఉండే తోలు తీసేటోని.
నవ్వుతున్నావు.
అరే నీకు టైం ఉంటుంది, స్టిల్ నిన్ను బుక్ చేసే టైం వస్తారు, ఆలోచిస్తారు.
తుల్లిగా నువ్వు నాకు సపోర్ట్
చూసినావా నేను ఏం చేయకుంది నా మీద ఎంత ఎంత నూకి దెంగిర్రు.
ముద్దగా కలిపేసిండు చిల్లిగాడు, ఓవర్ దెంగుతున్నాడు. అప్పటి నుంచి సనాలు ఎప్పుడు దెంగుతాడు, దొడల కన్నా తీస్తుండు.
అయ్యా అదైతే కరెక్టే,
సనా సుల్లిగాడు అంట.
మా దోశ కాబట్టి ఏమంటలే నేను.
కాదు కొట్టిండే అంతా
సరే సడన్ గా వచ్చావేంది, నిన్ను వస్తాను నాకు చెప్పలేదు, ఫోన్ చేయలేదు.
వార్నింగ్ ఇచ్చిండు ఫోన్ చేసి.
గాయస్ నాకు అస్సలు తెలియదు, ఇక్కడ వచ్చినట్టు తెలియదు. సడన్ గా వచ్చిండు, కెమెరా పెట్టిండు, తిడుతున్నాడు. అంటే వాడు ఉన్నంతసేపు బూతులు ఎంత కంట్రోల్ చేసినాం.
షీ అన్న పెట్టిండు కెమెరా.
ఆడే ఏం చేసిండ్రా?
ఏంట్రో మేమే ఎంట్రో కొట్టలే, ఏ ఛానల్కో తెలియదు అనుకుంటూ వచ్చినాం.
అవును నాకు కూడా రాంగ్ అనిపించింది. మీ వీడియోలు రేపటి నుంచి అప్లోడింగ్ కూడా లేవు, ఏం లేవు.
నిజంగా నేను ఒక్క వీడియోని అప్లోడ్ చేసిన మీ గుండెల మీద చేసుకో.
పోయే వీడియో నువ్వు ఉన్నావు కానీ
తయారలేదు.
నేనున్నా వాడు తీసిండే నాకు తెలియదే అని చెప్తున్నా నేను.
ఏ అయిపోయింది అరవకు.
నువ్వైతే నాకు వీడంతా
సాయిగాడు వచ్చినాకల్లంటే ఇప్పుడు శ్రీగాడు మీ ఇంట్లో ఒప్పుకుంటే వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటే చేస్తా అన్నాడు. పోయి ఫస్ట్ ఒప్పించుకో.
బరాబర్ ఒప్పించుకుంటాం, మేము పెళ్లి చేసుకుంటాం, ఇలా అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to A channel తెలియదు. మా అన్న ఇంట్లో కొట్టిండు, దెబ్బలు తిన్నా నేనే ఇస్తున్నా. ఇంకా
జస్ట్ వీళ్ళు విడిపోదాం మనం ఏం వీడియోలు కొట్టలే గైస్. ఇది ఏంటంటే చిన్న అది మిస్టర్ కాదు, వాడు ఫీల్ అయ్యిండు.
మిస్అండర్స్టాండింగ్
సాయిగాడు దేనికో అడుగు తెలుసుగా మావాడు సాయి.
ఆడంట, నేను రింగ్ తీసి ఆడేసినందుకు ఫీల్ అయిందంట అంతే.
అది మళ్ళీ క్లియర్ అవుతుంది, ఇదేం పెద్ద గొడవ కాదు. నిజంగానే మీ అత్త దగ్గరికి మీ పెళ్లి గురించి మాట్లాడదామా?
మా పెళ్ళి అయిపోయింది, ఇంకేం మరి లేట్ ఫంక్షన్కి అందరూ వచ్చేయండి, కొడతాడు ఇంకా ఈ మాట.
ఊరికొచ్చి కొడతా లోపలికి వెళ్ళి.